ఇన్నేండ్ల తన పోరాటం అంతిమ విజయం కై ఆరాటం, అంతిమ విజయం కై ఆరాటం. తరతరాలు ఎనుకకు నెట్టి అంటరానోళ్ళు గమముదిట్టే.
అందరికీ నమస్తే. ఈరోజు వేల గొంతుకల లక్షల డప్పుల మోత మోగుతా ఉంది మన తెలంగాణ రాష్ట్రంలో. సో ఈరోజు ఎస్సీ మాదిగల గురించి మన మందకృష్ణ మాదిగన్న ఎంతో పోరాటం చేస్తున్నాడు. దాదాపు ఆయన సగం జీవితం కూడా మరి ఈ యొక్క మాదిగ బిడ్డల కోసం పోరాటం చేస్తా ఉన్నాడు. సో ఆయన కుటుంబం కోసం కాదు, ఆయన కోసం కాదు, ప్రతి ఒక్క సబ్బండ జాతి కోసం పోరాటం చేస్తున్నటువంటి ఒకే ఒక వ్యక్తి మందకృష్ణ మాదిగ. సో ఆయన తలపెట్టినటువంటి మరి ఫిబ్రవరి ఏడున చలో హైదరాబాద్ మరి వేల గొంతుకలు లక్షల డప్పుల కార్యక్రమానికి మేం కూడా మాతృదేవోభవ అనాథాశ్రమం తరపు నుంచి మద్దతిస్తా ఉన్నాం. సో ప్రతి ఒక్కరూ సబ్బండ జాతి మరి మద్దతు ఇవ్వవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది న్యాయపరమైనటువంటి పోరాటం. వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళ హక్కులు ఖచ్చితంగా అడుగుతున్నారు కాబట్టి ఖచ్చితంగా మనం కూడా ప్రతి ఒక్క జాతి బిడ్డ మద్దతు ఇవ్వాల్సినటువంటి సమయం ఆసన్నమైనది. కాబట్టి సో మా మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మేమెందుకు మద్దతు ఇస్తున్నామంటే మీ అందరికి ఒక విషయం తెలియాలి. దాదాపు ముప్పై వేల మందికి గుండె ఆపరేషన్ చేపించినటువంటి మరి మందకృష్ణ మాదిగన్న, అలాగే ఆనాడు ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఎంతో మందికి ఉపయోగపడ్డటువంటి ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, పబ్లిక్ కి ఉపయోగపడేటువంటి మరి ఎన్నో పథకాలు గవర్నమెంట్ తో కొట్లాడి, కేంద్ర ప్రభుత్వాలతో కొట్లాడి మందకృష్ణ మాదిగ చేస్తున్నటువంటి ఒక కార్యక్రమంలో కూడా చూసి మన భారతదేశం కూడా గర్వించదగ్గ ఒక అవార్డు కూడా ఇచ్చింది. ఆ అవార్డు ఏందయ్యా అంటే పద్మశ్రీ అవార్డు కూడా గవర్నమెంట్ నుంచి ఇవ్వడం జరిగింది. అలాగే అనాథల కోసం పాటలు పడ్డటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగన్న. అనాథలకు ఒక గుర్తింపు కార్డు ఉండాలి. సో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళకి ఆధార్ కార్డు ఇవ్వాలి, పింఛన్ ఇవ్వాలి, వాళ్ళని ఒక గుర్తింపు కార్డు అమలు చేయాలని పోరాటం చేసినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగన్న. ఇందిరా పార్కులో ఒక మీటింగ్ పెట్టి దాదాపు ఒక పై పదివేల అనాథల్ని ఒకే చోట చేర్చి వీళ్ళు కూడా అనాథలు కాదు, వీళ్ళకు కూడా గుర్తింపు కావాలని పోరాటం చేసి అనాథలకు కూడా ఒక గుర్తింపునివ్వండి, వాళ్లకు కావాల్సినటువంటి నిధులు ఏవైతే గవర్నమెంట్ నుంచి వస్తాయో ఆ నిధుల్ని కూడా మరి ఖచ్చితంగా వాళ్ళ హక్కుదారులు కాబట్టి అనాథలు కూడా గుర్తించండి అని చెప్పి ఇందిరా పార్క్ లో మీటింగ్ అయినప్పుడు దానికి కూడా మేము వెళ్ళి మరి అన్న చేస్తున్నటువంటి పోరాటం నిజమైనదే కదా, మరి అనాథలకు మద్దతు కావాలని తెలిపినప్పుడు మేము కూడా సంతోషపడ్డాం. కాబట్టి మరి ఈ రోజు మరి వేల గొంతుకలు లక్షల డప్పులు ఆ యొక్క కార్యక్రమానికి మేము కూడా మద్దతు ఇవ్వవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ రోజు ఆ యొక్క కార్యక్రమానికి మేము కూడా మద్దతు ఇస్తున్నాము.